అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉంటాయి? వీరు ప్రేమలో గెలుస్తారా? ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు వీళ్ళు ప్రేమించినటువంటి వారు వీరి జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోవడం లేదా మరొకరిని పెళ్లి చేసుకోవడం లాంటి ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? అలాగే విడిపోయినటువంటి ప్రేమికులు కలవాలంటే ఏం చేయాలి? ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసి అర్థం చేసుకోండి. ప్రేమ చాలా విలువైనది. అలాంటి విలువైన ప్రేమని చెడగొట్టాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయత్నాల నుంచి మనల్ని మనం ఎలా తప్పించుకోవాలి, ప్రేమించిన వాళ్ళతో ఎలా వివాహం చేసుకోవాలని తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. మకర రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మకర రాశి వారు చాలా అద్భుతంగా ప్రేమిస్తారు. వీరి ప్రేమ చాలా స్వచ్ఛంగా, అవతల వారితో చాలా నిజాయితీగా ఉంటారు. మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ వీరి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత ముందుకెళ్ళినా ఏదో తెలియని సంఘర్షణలో, తెలియని కొన్ని ఘర్షణల వల్ల వీళ్ళు విడిపోతూ ఉన్నారు. ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. ఇందులో మొదటగా వీరు ప్రేమలో విడిపోవడానికి గల కారణాల్లో అత్యంత మొదటి కారణం మధ్య వ్యక్తులు. మధ్య వ్యక్తులు అనేవాళ్ళు మీ జీవితాన్ని సంపూర్ణంగా నాశనం చేయడానికే ఉంటారు. మీరు చాలా స్వచ్ఛంగా ప్రేమించడం, మీ ప్రేమను చూసిన 10 మంది, ఈ 10 మంది కూడా వీళ్ళు చాలా స్వచ్ఛంగా ప్రేమించుకుంటున్నారు, చాలా అద్భుతంగా ప్రేమించుకుంటున్నారు, వీళ్ళు చాలా బాగున్నారు అని ఈర్ష్యపడేలాగా మీ యొక్క ప్రేమ అవతల వాళ్ళకి చూపిస్తారు. అయితే కొంతమంది వ్యక్తుల్ని మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఇంకా ఇతర వ్యక్తుల్ని మీ ప్రేమ విషయంలో మీరే మధ్యలోకి రాణిస్తారు. అలాగ రాణించినటువంటి వాళ్ళు మీ ప్రేమ విషయాల్లో పూర్తిగా లీనమైపోతారు. వాళ్ళు మీ ప్రేమను చూసి ఈర్ష్యతో ఎలాగైనా దీన్ని చెడగొట్టాలని, లేదా అవతల వాళ్ళు చాలా అందంగా ఉన్నా బాగున్నా వాళ్ళ వైపు తిప్పుకోవాలనే చెడు ఆలోచనతో మీ మీద చెడు ప్రయత్నాలు చేసి చెడు చాలా చెడ్డగా చెప్తారు. మీ మీద లేనిపోని మాటలు చెప్పడం, అలాగే గతంలో మీరు ఏరే వాళ్ళతో ఉన్నారని ఇలాంటి మాటలు చెప్పడం, ఇలాగా అనేక రకాల సమస్యలను మీ మీద చూపించి గతంలో చాలామందితో ఉన్నారు, మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకోరు, ఏదో టైంపాస్కే ప్రేమిస్తున్నారని ఇలాగ రకరకాలుగా చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పడేలాగా అవతల వాళ్ళని రెచ్చగొడతారు. అది నమ్మిన అవతల వాళ్ళు చెప్పింది ఎవరో కాదు, మీరు పరిచయం చేసిన వాళ్ళు కావడం వల్ల ఇంకా బలంగా నమ్మి కొంతమంది అలాగే సైలెంట్గా మీకు కారణం చెప్పకుండానే దూరం అయిపోతారు. మరి కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ మనసులో మాట దాచుకోలేక ముఖం పట్టుకొని అడిగేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులు మీకు చాలా వరకు ఎదురవుతాయి. అలాగే ఎదురైనప్పుడు మీరు కూడా కూల్గా ఆలోచించి అవతల వాళ్ళ ఆవేశాన్ని మీరు ఆలోచించుకొని మీకు ఏం జరిగింది, ఏంటి పరిస్థితి అని కనుక్కొని వివరంగా మీరు అర్థమయ్యేటట్టు చెప్పినట్లయితే కనుక మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. లేదని మీరు కూడా వారితో వాగ్వాదానికి దిగి ఇంకా ఏ రకంగా మాట్లాడినా మీ ప్రేమ అన్నది మధ్యలోనే విడిపోతుంది. మధ్య వ్యక్తుల్ని మీరు ఎంత దూరం ఉంచితే అంత మంచిది. అలాగే ఇంకొక కారణం కూడా ఉంది, అది మీ అతి ప్రేమ. అతి ప్రేమ అన్నది కూడా అనర్థానికి చేటు అంటారు. మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు వందల మెసేజ్లు పెడుతూ, వందల ఫోన్ కాల్ చేస్తూ, తిన్నావా, పడుకున్నావా, ఏం చేస్తున్నావా అని విపరీతమైన కేరింగ్ తీసుకోవడం వల్ల ఆ కేరింగ్ అవతల వాళ్ళకి బాగా నచ్చుతుంది. అయితే ఇదే ఇంకొక సమయంలో మీకు యాంటీ అవుతుంది. అదేంటో చెప్తాను వినండి. మీకు ఏదైనా కష్టం ఉన్నప్పుడు, లేదా మీ కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదు మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు, ఇంకా ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం ఎదుగుతున్నప్పుడు మీరు అన్ని పనులు పక్కన పెట్టి కష్టపడాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో మీరు ఇంత కేరింగ్ చూపించి సడన్గా మీరు ఏరే పనులలో వెళ్ళిపోవడం వల్ల వీళ్ళకి వీళ్ళ బాగోగులు తెలుసుకునే దాంట్లో సమయం కుదరకపోవడం వల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని చాలా తప్పుగా అపార్థం చేసుకుంటారు. ఎలా అంటే, ఇన్నాళ్ళు మాకు ఎన్నో మెసేజ్లు ఎన్నో చేశారు, ఇప్పుడు చేయట్లేదంటే నేను బోరు కొట్టేశానేమో, లేదా నేను నచ్చట్లేదేమో, లేదా ఇంకా ఏదైనా సంథింగ్ ఇంకెవరినన్నా ఇష్టపడుతున్నారేమో, నన్ను పెళ్లి చేసుకోరని కొంతమంది గిల్టీ ఫీలింగ్ అయిపోయి తనలో తను మనోవేదనలు పెట్టుకొని దూరం అయిపోతూ ఉంటారు. ఇది మీకు ఏదైనా పని ఉన్నా, ఏదైనా సమస్య ఉన్నా వెంటనే మీరు అవతల వాళ్ళకి చెప్పండి. వారం 10 రోజుల వరకు ఇబ్బంది ఉంటుందని అవతల వాళ్ళు అర్థం చేసుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఇది ఇంకా చాలా అనేక రకాల కారణాలతో కూడా చాలామంది విడిపోతూ ఉంటారు. అయితే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా అవతల వాళ్ళకి చెబితే ఏమన్నా అనుకుంటారేమో, లేదు ఫ్రెండ్స్గా భావిస్తున్నారనో, లేదు ఇంకే ఇతర కారణాల వల్ల మనల్ని ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల దూరంగా పెట్టేస్తారని మనసులో ప్రేమను దాచుకొని ఒంటరిగా ఉండిపోకండి. మీరు ఎవరినైనా కనుక ప్రేమించినట్లయితే ముఖం ముందే చెప్పండి, అది ఏది అన్నది తెలిసిపోతుంది. మీరు చెప్పకపోవడం వల్ల అవతల వాళ్ళు ఇంకే ఎవరినైనా ఇష్టపడినట్లయితే కనుక మీరు ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అయిపోతారు. ఇది మీరు చాలా గ్రహించుకోండి. చాలా వరకు అన్ని సమస్యలు లేవండి, మేము అన్ని విధాలా బాగానే ఉన్నాం అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది సార్ మీరు చెప్పినట్టుగానే అనేక రకాలుగా మేము విడిపోయాం, కలవాలంటే అవ్వట్లేదు, ఏం చేయాలి అని మానసికంగా కృంగిపోతూ నిద్ర లేక, చదువు లేక, అనారోగ్య సమస్యలతో వారి జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి ప్రేమ సమస్యకైనా సరే పరిష్కారం చూపిస్తారు. మాకు అన్ని విధాలా బాగుందండి, మధ్య ఏ గొడవ లేదు, మా పెళ్ళి పెద్దల వరకు వెళ్ళింది కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా ఒప్పుకోక కుటుంబంలో చెప్పి పెద్దలు వదిలేసి వేరే పెళ్ళిళ్ళు చేసుకోలేక, అలాగని పెద్దలు చూపించిన పెళ్ళిళ్ళు చేసుకోలేక కొంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఇంకేమైనా అవకాశం ఉంటుందని పోరాడుతూ ఉంటారు. విషయం చెప్పాలంటే మీ పెద్దలు కూడా ఎప్పుడు మీ భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు. కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అన్నవి కాకుండా వారు చూపించిన సంబంధం వల్ల మీకు ఫ్యూచర్ ప్లాన్స్ బాగుంటాయి, మీ ఫ్యూచర్ బాగుంటుందనే ఆశతోనే వాళ్ళు మీ ప్రేమని ఒప్పుకోరు, మిమ్మల్ని అర్థం చేసుకోరు, మీ జీవితం బాగుండాలని మిమ్మల్ని అర్థం చేసుకోరు, మీ మనసుని అర్థం చేసుకోరు. అలాగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ గురువుగారు చక్కటి పరిష్కారం చూపిస్తారు. అలాగే కొంతమంది అన్నీ ధైర్యం చేసి వెళ్ళిపోయి వేరే పెళ్ళిళ్ళు చేసుకొని వేరే ఊర్లలో బతకడం, లేదా రహస్యంగా బ్రతకడం, ఇంకా అనేక రకాలుగా చక్కగా బ్రతుకుతూ ఉంటారు. ఇలాగ బ్రతికే సమయంలో కొంతకాలం తర్వాత మీరు ప్రేమించిన వాళ్ళ దగ్గర నుంచి విపరీతమైన గొడవలు, వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, రకరకాలైనటువంటి గొడవలు పెట్టడం, అనేక రకాల నిందలు పెట్టడం, అసలు ఈ ప్రేమ పెళ్ళి ఎందుకు చేసుకున్నానా అని మీకు కలిగేలాగా అవతల వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ప్రవర్తించినప్పుడు మీరు కంగారు పడద్దు. వాళ్ళ తల్లిదండ్రులు మీ ప్రేమ విడగొట్టాలి అని ఎలాగైనా సరే ప్రయత్నాలు చేసి కొన్ని చెడు ప్రయోగాల ద్వారా మీరు ప్రేమించినటువంటి వాళ్ళని మీకు వివాహం అయ్యి మీరు సంతోషంగా ఉన్న మీ జీవితంలో కలవనివ్వకుండా అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే కొన్ని చెడు పూజల ద్వారా వాళ్ళ అమ్మాయిని లేదా వాళ్ళ అబ్బాయిని తిరిగి వెనక్కి తెచ్చుకోవడానికి ఇలాగ ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల వల్ల మీకు పెళ్ళైనటువంటి ప్రేమ పెళ్ళైనటువంటి భార్యాభర్తలు కూడా ఇలాగ రకరకాల గొడవలకి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగ పడుతున్నటువంటి వాళ్ళు మీరు కంగారు పడి ఈ అమ్మాయి నాకు వద్దని వదిలేయద్దు, ఈ అబ్బాయి నాకు వద్దు, ఇంతకు ముందులా లేడని వదిలేయకండి. ఇలాంటి గురువుని సంప్రదించండి. ఇక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సమస్య ఏంటి, అసలు అతని మీద ఎలాంటి ప్రయోగం జరిగింది, ఆ అమ్మాయి మీద ఎలాంటి ప్రయోగం జరిగింది, మరి ఎలా చేస్తే బాగుంటుందన్నది తెలుసుకోండి. ఈ వీడియో ప్రేమ సమస్యలతో ఉన్న మీ స్నేహితులకి షేర్ చేయండి.